కృపచేతనే మనము పరలోక రాజ్యంలో ప్రవేశించగలము. ఇది బేసిక్ లెసన్. కృపచేత నువ్వు పరలోకానికి వెళ్ళగలవు, కానీ కృపచేత సింహాసనం ఎక్కలేవు. కృపచేత పరలోకానికి వెళ్ళగలవు, కృపచేత రాజ్యమును సంపాదించలేవు, కృపచేత కిరీటాన్ని సంపాదించలేవు. అక్కడ దేవుడు నీ చర్యలు చూస్తాడు, నీ ప్రాక్టికల్ పర్ఫెక్షన్ చూస్తాడు. అక్కడ దేవుడు కొన్ని క్వాలిఫికేషన్స్ చూస్తాడు. మనకి ఎవరన్నా స్పాన్సర్ దొరికితే అమెరికాలో ఎంటర్ కావచ్చు. స్పాన్సర్ ఉన్నందుకు నిన్ను అక్కడ డాక్టర్ చేస్తారా? స్పాన్సర్ ఉండి నీకు వీసా వచ్చినందుకు నిన్ను అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తారా? ఎవరు చాలా గెట్ అవుట్ అంటారు. ఏ ఏమనుకున్నావు, ఒట్టిగానే వచ్చిందా నాకు స్పాన్సర్ ఉన్న ఈ మెంటల్గా లోపల పడేయరు అని అంటారు. న్యూసెన్స్ చేస్తున్నాడు, ఏదో స్పాన్సర్ అట, చదువు రాదు ఏమి రాదు, ఎవడు ఒప్పుకోడు. వస్తే వచ్చావులే అన్న మూలకు పడి ఉండు దేశంలో, అంతేగాని నేను బిల్ గేట్స్ దగ్గరకో ఇలాన్ మస్క్ దగ్గరకో పోయి నేను ఏం దొరుకున్నా మామూలు నాకు స్పాన్సర్ దొరికి వీసా దొరికి అమెరికాకు వచ్చాను, ఎప్పటి నుంచి నీ కంపెనీ నన్ను సీఈఓ చెయ్యి అంటే మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చిన రెండు అంటాడు. అలాగే పరలోకంలోకి నువ్వు ప్రవేశించవచ్చు, కానీ అక్కడ నీకు ఒక స్టేటస్ ఉండాలంటే కొన్ని అర్హతలు కలగాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ అర్హతలు ఏంటి తెలుసా? వాటిని నువ్వు ఇక్కడ సాధించడానికి ఈ సంఘాలు, సంఘ కాపరులు, ఈ బోధలు, ఈ బాధలు ఇవన్నీ ఎందుకు? నేను పొద్దున్న ఐదు గంటలకు లేచి స్నానం చేసి మల్కాజ్గిరికి పోయి మళ్ళీ అక్కడ వాక్యం చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నేను పిచ్చోన్నా? నేను గమ్ముగా కూర్చొని ఉంటే నాకు భోజనం పెట్టరా నా పిల్లలు? ఈ వయసులో ఈ ఆరోగ్య స్థితిలో ఇదంతా ఉరుకులు పరుగులు నాకు అవసరమా? ఎందుకు ప్రయాసపడుతున్నారు దైవజనులు? దేవుడు ఎందుకు ప్రయాసపడుతున్నాడు? This is a serious matter. నిన్ను ఏ ఉన్నతమైన పిలుపుతో దేవుడు పిలిచాడో అది ఉన్నతమైన పిలుపట. ఇది మామూలు పిలుపు కాదండోయ్. ఫిలిప్పీ పత్రిక దయచేసి మూడవ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక మూడు పద్నాలుగు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు. అందరూ చెప్పండి, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని. దేవుడు ఎలాంటి పిలుపుతో పిలిచాడు బాబోయ్? దేవుని ఉన్నతమైన పిలుపు, గుండెలు అవిసిపోయే మాట. The high calling of God, not an ordinary calling. ఉన్నతమైన పిలుపు. ఆ పిలుపును నిలబెట్టుకుంటే ఉన్నత బహుమానం వస్తుంది. దాని కొరకు అర్హతలు కొన్ని ఉండాలి. ఆ అర్హతలు సంపాదించుకోవడానికి ఈ బాధ అంతా. దాని మీద నువ్వు సీరియస్గా మైండ్ పెట్టాలి. దేవభక్తి సాధన అంటే ఇదే. దేవభక్తి సాధన అంటే పాటల ప్రాక్టీసే కాదు. దేవభక్తి సాధన అంటే ఏదో చర్చకొచ్చిపోవడమే కాదు. దేవభక్తి సాధన అంటే సింహాసన యోగ్యతను సాధించుటకు అవసరమైన అర్హతలను మనము కలిగి ఉండునట్లు సాధన చేయుట. సింహాసనం మీద కూర్చుండే వాడికి కొన్ని లక్షణాలు ఉండాలి. నేను చెప్పి ముగించేస్తా ప్రియులారా. మొట్టమొదట సింహాసనము మీద కూర్చున్న వాడికి ఉండవలసిన ప్రప్రథమ లక్షణము న్యాయముగా తీర్పు తీర్చుట. ఏమండి, సింహాసనము మీద కూర్చుండేవాడికి కావలసిన మొట్టమొదటి లక్షణం న్యాయముగా తీర్పు తీర్చుట. రెండవ దిన వృత్తాంతముల గ్రంథం మొదటి అధ్యాయము పదియవ వచనము.
ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చు శక్తి గలవాడెవడు?
ఈ ఈ నీ గొప్ప జనమునకు
న్యాయము తీర్చు
న్యాయము తీర్చుటకు శక్తి గలవాడెవడు?
శక్తి గలవాడెవడు?
ఏం తీర్చాలట?
న్యాయము.
న్యాయము తీర్చుట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పదకొండవ వచనం, అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను,
నీవీ ప్రకారము యోచించుకొని
నీవీ ప్రకారము యోచించుకొని
ఐశ్వర్యమునైనను ఘనతనైనను
ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడుగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు ఏమి తీర్చుటకు?
నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక నేను నిన్ను వారి మీద రాజుగా న్యాయము తీర్చుటకు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. న్యాయము తీర్చుటకు దేవునికి స్తుతి కలుగునుగాక. న్యాయము తీర్చుట ఇది మనకుండవలసిన మొట్టమొదటి లక్షణము. మీరు ఈ ప్రసంగాన్ని జోకుగా తీసుకుంటే, ఆ ఏదో చెప్తున్నాడు అయ్యగారని మీరు లైట్గా తీసుకుంటే నిత్యత్వం అంతా నష్టపోతారు. I'm deadly serious about this matter. I don't care what you give me or what you expect from me. దేవుడు చెప్పమన్న మాట ఇప్పుడు నేను ఇంత సీరియస్గా చెప్పకపోతే రేపు దేవుడు నన్ను గద్దిస్తాడు. దేవుడు కోరేది ఏమిటంటే న్యాయము, న్యాయము తీర్చుట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సొలొమోనుకున్న లక్షణం మనకు ఉండాలి, justice. It is very difficult. న్యాయము తీర్చుట ఎంత కష్టమో మనకు అర్థం కావడానికి సొలొమోను సింహాసనం ఎక్కగానే ఒక వివాదం ఆయన ముందుకు వచ్చింది. ఇద్దరు స్త్రీలు ఒక చిన్న పిల్లోని, పాలు తాగే పిల్లగాన్ని పట్టుకొచ్చారు. పాలు తాగేవాడంటే ఆరు నెలలు ఉండొచ్చు. ఆమె అంటది, మహారాజా వీడు నా కొడుకు, ఆమె ఎత్తుకొని నా కొడుకు అని చెప్పి అబద్ధం ఆడుతుంది. అంటే నీ కొడుకు అయితే ఆమె ఎందుకు ఎత్తుకుంటుందమ్మా అంటే, మేము వేశ్యలము. అది ఇంకొక మళ్ళీ పాఠం. వేశ్యలు అంటే సమాజంలో చాలా గౌరవనీయమైన మనుషులా కాదు, అసహించుకుంటాం మనం. చీ చీ చీ, అదే బ్రతికేనట్రా, సిగ్గు శరం లేని నీతి నియమం లేని బ్రతుకు. వేశ్యలను అసహించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటారా? Nobody likes them. ఎవరన్నా మన ఇంటికి వచ్చి నేను ఒక వేశ్యనండి అంటే, oh nice meeting you, please welcome, కూర్చో అమ్మా మేడం గారు వచ్చారు కాఫీ అని అంటాం. రే పనికి వాళ్ళు ఎవరు రమ్మని నేను చాలు గెట్ అవుట్ అని అంటాం. అవునా కదా? సిగ్గులేదు, ఎవరు రమ్మన్నాడు నేను? ఇది పరువు గల సంసారంలో ఉండే ఇల్లు ఇది, ఇక్కడికి వచ్చావేంటి నువ్వు, వెళ్ళగొట్టరు దీని అవతలకి అంటాం.
వేశ్యలు వచ్చారు, ఏం కావాలని? సొలొమోను వాళ్ళకు కూడా న్యాయం తీర్చాడు. అంటే నీవు న్యాయము తీర్చే సామర్థ్యము, నీవు అసహించుకునే మనుషుల పట్ల కూడా నువ్వు ఆ సామర్థ్యం కలిగి ఉండాలి. చాలా గొప్ప వ్యక్తులు, పండితులు, సమాజంలో ఘనమైన వ్యక్తులు వస్తే నువ్వు ఎలా న్యాయం చెబుతావో, సమాజంలో అందరి చేత అసహించుకోబడినటువంటి మనుషులు వచ్చినా వాళ్ళ స్టేటస్ నాకు అనవసరం, వాళ్ళ నీతి అవినీతి నాకు అనవసరం, వాళ్ళు ఎవరు ఏం చేసి బతుకుతారు నాకు అనవసరం. ఇప్పుడు ఒక పాయింట్ నా ముందుకు వచ్చింది, అది పరిష్కరించటమే నా పని. పనికి మాలిందానా, ఎన్ని సంసారాలు పాడు చేశావు, ఎంతమంది మగోళ్ళను వశపరుచుకున్నావు, నీ బొంద నీ నీకు న్యాయం కావాలంటే దీన్ని దీన్ని మొత్తం ముగ్గురు నరికేసేయండిరా అనొచ్చు రాజుగారు. కానీ కాదు కాదు, అది ఇక్కడ పాయింట్ కాదు. వాళ్ళ యొక్క యోగ్యత, వాళ్ళ పరిశుద్ధత, వాళ్ళ ఘనత, ఇది ఇక్కడ పాయింట్ కాదు. ఒక వివాదం వచ్చింది, దాన్ని సరిగా పరిష్కరించాల, అంతవరకే నా పాయింట్ అనుకున్నాడు. మేమిద్దరం వేశ్యలం తండ్రి రాజుగారు, నాకో కొడుకున్నాడు, దీనికో కొడుకు పుట్టాడు. అయితే నిద్రలో ఇది మొద్దు నిద్రపోయి డొల్లి దాని కొడుకు మీద పడి బోర్ల పడి వాడు ఊపిరి అందక చచ్చాడు. తెల్లారగట్ల లేచింది, అరే నా కొడుకుని నేను చంపుకున్నాను ఎట్లా అనుకొని ఆ చచ్చిన శవాన్ని నా పక్కలో పడేసి నా కొడుకుని దాని పక్కన వేసుకొని పడుకుంది. పొద్దున్న లేసేసరికి నేను పాలు ఇద్దామని చూస్తే వీడు చచ్చిపోయాడు. బాగా పరీక్షించి చూస్తే అసలు వీడు నా కొడుకే కాదు, నా కొడుకు దాని పక్కన ఉన్నాడు. ఏ ఏమిటే నా కొడుకు నీ దగ్గర వేసుకున్నావేంటి అంటే, ఎవరో నీ కొడుకు, వీడు నా కొడుకు, నీ కొడుకు నువ్వు పాలిచ్చుకో. అరే చచ్చిపోయాడు వీడంటే, అయితే నువ్వు చంపుకున్నావేమో నాకేం తెలుసు అని పేచీ పెట్టింది. రాజా మీ ముందుకు తీర్పు కోసం వచ్చాం అని చెప్పింది. ఆ రెండో స్త్రీ అన్నది, రాజా ఇప్పుడు ఎట్లెట్లెట్లెట్ల కథ చెప్పిందో సేమ్ కథ అసలు ఆమె చేసింది, నేను కాదు, ఆమె తన కొడుకుని చంపుకొని నా పక్కలో వేసింది.
కాదు కాదు, బ్రతికినదే నా బిడ్డ, చచ్చింది దాని బిడ్డ అంటుంది. కాదు కాదు మహారాజా, బ్రతికింది నా బిడ్డ, చచ్చిపోయింది దాని బిడ్డ. ఇది మహారాజు ముందుకు వచ్చిన మొట్టమొదటి వ్యాజ్యము. మొట్టమొదటి వ్యాజ్యం. బైబిల్లో ఎందుకు ఈ కథ రాశారు తెలుసా? నువ్వు పరలోక సింహాసనం ఎక్కిన తర్వాత ఇట్లాంటి వ్యాజ్యాలు నీకు చాలా వస్తాయి, పరిష్కరించడానికి వీలుగాని వ్యాజ్యాలు వస్తాయి. ఇంపాసిబుల్. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం, పరిశుద్ధులు దేవదూతలకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురు మీరెరుగరా? ప్రియులారా, నిజంగానండి మీరు ఫిక్స్ అయిపోండి. నేను ఎట్లా రాజా బహదూర్ అని ఫిక్స్ అయిపోయినానో మీరు కూడా. ఒట్టొట్టి మాటలు కాదు, మీరు సింహాసనం ఎక్కడం ఖాయం, కిరీటం పెట్టడం ఖాయం, నీ ముందుకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావడం ఖాయం. నువ్వు తీర్పు తీర్చాలి. అక్కడ పోయినాక నీ ముందుకు ఇట్లాంటి వ్యాజ్యాలు వస్తే, అరే ఏందిరాబాయి, మేము భూమి మీద ఇటువంటివన్నీ మేము పడలేకనే మేము రక్షణ పొంది ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదు అనుకొని పరలోకానికి వస్తే ఇక్కడ మీరు మళ్ళీ తయారైనారా? వద్దొద్దు, ఇట్లా మీరు దెబ్బలాడుకోదు. యేసయ్య ఏం చెప్పాడు? ఒకరినొకరు ప్రేమించుకోమన్నాడు. కనుక నా బిడ్డ నా బిడ్డ అనేది మీకు వద్దు, ఇద్దరికి కావాలి కదా వాడు, ఇద్దరు కలిసి పెంచుకోండి, గొడవ ఏముంది? పొద్దున నువ్వు పాలివు, సాయంత్రం నువ్వు పాలివు, అయిపోయే గొడవే లేదు. వాడు ఎంత ధన్యుడు. ఏ మనిషికైనా ఒక్క తల్లి ప్రేమ దొరుకుతుంది, వీడు ఎంత అదృష్టవంతుడు, ఇద్దరు తల్లుల ప్రేమ దొరికింది అని సమాధానపరిచి పంపేసి, అరే సమాధానం తర్వాత సంగతి, ముందు సత్యమేదో నిగ్గుదేలాలి. ఎవరు అబద్ధం ఆడుతున్నారో నిగ్గుదేలాలి. మనకెట్లా తెలుస్తుందండి? ఆ రోజుల్లో డిఎన్ఏ టెస్టులు లేవు, ఏం లేవు కదా. ఇప్పుడైతే అరే దీని బ్లడ్ వాని బ్లడ్ తీసి చూడవా అని చెప్తే తెలిసిపోతుంది ఒక గంట సేపట్లో. మహారాజు గారు ఏమన్నాడంటే, మంచిది, బిడ్డ ఒకడే, ఇద్దరు తల్లులు ఉన్నారు, కత్తి తీసుకురా, సగం కోసి దానికో సగం దీనికో సగం పంచిపెట్టనేసాడు అని వాళ్ళ ముఖాలు గమనిస్తున్నారు. వీళ్ళ రియాక్షన్ ఎలాగుంటుంది.
బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి ఆ బిడ్డ విషయం పేగులు తరుగుకొని పోయినదయ్యట. మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. అంతటా మొదటి రాజులు మూడు ఇరవై ఆరు. అంతటా బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి తన బిడ్డ విషయమై ప్రేగులు తరుగుకొని పోయినదై రాజునొద్ద, ఆ నా ఏలినవాడా, బిడ్డను ఎంత మాత్రము చంపక ఇచ్చేసేవా, నాకు వద్దులే, ఎక్కడన్నా వాడు బతుకుంటే నాకు అంతే చాలు. ఆమె మాత్రం ఏమంటుందంటే, ఆ సరే కోసేసి చెరసగం మంచి పెట్టమంటుంది. ఆ బిడ్డ చచ్చిపోయినా దానికి బాధ లేదు, ఎందుకంటే ఆమె కన్నది కాదు కాబట్టి. అసలైన తల్లి ఏమో వద్దు వద్దు ప్రభువా, వద్దు రాజా, నాకు అక్కర్లేదు, వాడు బ్రతుకుండడమే నాకు కావాలి, ఆమెకే ఇచ్చేసేయండి పోని. బిడ్డ ఎడబాటైనా భరిస్తాను కానీ వాడు చచ్చిపోవడం నేను భరించాను. ఆ ఆ రెస్పాన్స్ ఏదైతే ఉందో పేగులు తరుక్కొని పోయినది, అల్లాడిపోయింది. కన్న తల్లి కాకపోతే ఈ రియాక్షన్ రాదు. బిడ్డను బతుకుండని అన్నదే నాకు వద్దులే నా బిడ్డ అన్న ఆమె అసలేం తల్లి, ఆమెకి ఇచ్చేసేయండి అన్నాడు. అప్పుడట రాజు తీర్పు తీర్చుట యందు న్యాయము విచారించుడు. ఇరవై ఎనిమిదో వచనం. ఇశ్రాయేలీయులందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుట యందు రాజు దైవజ్ఞానము నొందిన వాడని గ్రహించి అతనికి భయపడిరి. ఇది సండే స్కూల్ కథ కోసం రాయలే. సండే స్కూల్ కథ చెప్పుకోవద్దని కాదు, చెప్పుకోవాలి, కానీ అదే గురి కాదు, ఇంకా ప్రయోజనం ఉంది. మీలో ప్రతి ఒక్కడు ఈ సిచ్యువేషన్ ఎదుర్కొంటాడు. ఇట్లాంటి సిచ్యువేషన్, ఇదే సిచ్యువేషన్ కాదు. ఆ పైకి వెళ్ళిన తర్వాత దేవదూతలు వచ్చి మీ ముందు వ్యాజ్యాలు పెడుతుంటారు. తీర్పు తీర్చమంటాడు దేవుడు. ఎటు అర్థం కాదు. వీని ఆర్గ్యుమెంట్ అంతా వింటే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది, వాని ఆర్గ్యుమెంట్ అంతా వింటే అదే కరెక్ట్ అనిపిస్తుంది. బుర్ర పాడైపోతుంది, అమృతాంజనం దొరకదు. పరలోకంలో నో అమృతాంజనం, నో అనాసిన్. అరే ఇదెక్కడ బాధరా బాబు, నేను పరలోకానికి వచ్చింది ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవని వచ్చారు, ఏదో కొత్త ప్రాబ్లం పెట్టాడు, ఇక యుగ యుగాలు ఇంతేనా నా పని? తీరు తీర్పు తీర్చావా నువ్వు? బైబిల్ చదువుకోలేదా?
అని అంటే, సరే మనకంత సీన్ లేదులే, నేను తీర్చలేనంటే మరి దిగురా, నువ్వు దిగిపో, నీకు సింహాసనం లే లేదేం లేదు, అక్కడ పరలోక రాజ ఉద్యానవనములో తోటమాలి పనిచేయి, అక్కడంతా పాదులు తోడి నీళ్లు పోసుకుంటూ ఉండు, యుగ యుగాలు ఇంతే సంగతులు. తోటమాలి వైపు లేకుంటే తీర్పు తీర్చే సామర్థ్యం ఎవడుకుందో వాళ్ళ రథం నడిపేవాడి వైపు. పరలోకంలో రాజ్యాలు ఉన్నాయి, రాజులున్నారు, రథాలున్నాయి, గుర్రాలున్నాయి, రౌతులు కూడా ఉన్నారు. ఎక్కడనో ఒకడ పెడతాడు నిన్ను. నేను రాజుని చేద్దామంటే ఏంటో నువ్వు గుర్రం తోలి రౌతు తయారయ్యావురా, ఇది కర్మ, మరి ఏం చేయాలి? నువ్వు సీరియస్గా తీసుకోలేదు. దేవభక్తి సాధన అంటే న్యాయముగా తీర్పు తీర్చుట సాధన చెయ్యాలి. ఇంత న్యాయంగా తీర్పు తీర్చాలంటే కావలసింది దైవ జ్ఞానము. రాజు న్యాయము తీర్చుట యందు దైవ జ్ఞానం. ఆయనకు దైవ జ్ఞానం ఉన్నదనే కాదు, మనకు కూడా ఉండాలని దేవుని చిత్తము. అందుకే ఒక ఆఫర్ ఇచ్చాడు ఆయన. యాకోబు పత్రిక ఒకటి ఐదులో ఒక ఆఫర్ ఇచ్చాడు. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడగాల. అప్పుడు ఎవరిని గద్దించకుండా అందరికీ ధారాళంగా జ్ఞానం ఎందుకు ఇస్తే, జ్ఞానం ఎందుకండి? ఎందుకండి జ్ఞానం? అదేమన్నా క్యాడ్బరీ చాక్లెట్ కొరుక్కొని తినేదా? జ్ఞానం ఎందుకు? రక్షణ ఉండాలి. జ్ఞానం ఎందుకు? పరిశుద్ధత ఉండాలి. జ్ఞానం ఎందుకు? ప్రార్థన జీవితం ఉండాలి అని ప్రసంగాలు చేస్తారు కొంతమంది పాస్టర్లు. నేను వింటుంటా, వీడి తోటమాలే, వీడి సంగతి నాకు తెలుసు, వీడి తోటమాలి తోటమాలిలను తయారు చేస్తున్నాడు వీడు. ఏదో ప్రసంగం చేయిస్తే సరిపోదు, కొంచెం దేవుని ప్రణాళిక అనేది నీకు తెలిసి ఉండాలి. నోటికొచ్చిన ప్రసంగం చేసి ప్రతి ఒక్కడు ప్రసంగికుడు అయిపోతున్నాడు. ఏంది పెద్ద మనిషి నువ్వు చెప్పే బోధ ఏంటి, ఆ ప్రసంగం ఏంటి? జ్ఞానం అక్కర్లేదు, పరిశుద్ధంగా ఉంటే సరే. ఏంటి పరిశుద్ధి? ఎవడ్రా చెప్పింది నీకు? పరిశుద్ధత కూడా ఉండాలి, జ్ఞానము కూడా ఉండాలి. ఓఫీర్ మినిస్ట్రీస్ నినాదం నినాదం ఏంటంటే జ్ఞా పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు, జ్ఞానము లేకుండా ఎవడు సింహాసనం ఎక్కడు. ఇది మన కంప్లీట్ అండర్స్టాండింగ్. దేవునికి స్తోత్రం కలుగునుగా. Hallelujah. Without holiness you cannot see God, and without wisdom you cannot sit on the throne. ఇది సంపూర్ణమైన గ్రహింపు. ప్రభునందు ప్రియులారా, సాధన చెయ్యాలంటే జ్ఞానము సంపాదించాలి. సామెతలు.